Mummy mummy please mummy.
ఏం కావాలి? ఎందుకు ప్లీజ్ అంటున్నాడు? ఏం కావాలి?
మా మేడము బట్టలు తేమంది.
ఉమ్.
పేదవాళ్ళు ఉంటారు చూడు, పేద పిల్లలు, వాళ్ళకి ఇవ్వాలంట ప్యాక్ చేసి.
ఆ. నీ డ్రెస్ సరిపోతాయా వాళ్ళకు?
లూజ్ అయిపోయింది పోయింది.
లూజ్ అయిపోయినావా? ఎందుకంట?
గుడి వాళ్ళకి ఇస్తారంట.
మీ స్కూల్ తరపున పేద పిల్లలకి ఇస్తారంటనా? అందుకని ప్యాక్ చేసుకుని రమ్మని చెప్పింది మ్యాము. నీ డ్రెస్సులు ఏం లేవు చిన్నన్నా.
ప్లీజ్ మా.
లేవు చిన్నన్నా.
డ్రెస్ ఇచ్చేయ్.
కొత్త డ్రెస్సు నీకొద్దా? ఎందుకు?
పాప మమ్మీ, ఏ మమ్మీ?
పాపము ఇచ్చేద్దామైతే. పింకమ్మ నీకు కూడా చెప్పింది మ్యాము.
చూడు లేదు ఇదైతే. Please mummy, please mummy.
Okay, A dress ఇద్దామైతే?
Dress డ్రెస్.
ఆ? కోట్ డ్రెస్ నీకు పైకి అయిపోయింది, ఆ కోట్ డ్రెస్ ఇచ్చేద్దామా? ఉమ్? బ్యాగ్లో పెట్టుకుంటావా?
న్యూస్ పేపర్తో ప్యాక్ చేసి పళ్ళంట.
ఆ. న్యూస్ పే
అట్లే పేపర్ అది కవర్ ఉంటుంది చూడు, దాన్ని అది పెట్టాలంట.
ఆ.
మమ్మీ నా పేరు రాసి ఎల్కేజీ సెక్షన్ రాసి వేదనందన్ చేసినాడు అని రాయనా.
ఆ. ఆ. అవునా? పేపర్లో ప్యాక్ చేసి వేదనందన్ సి సెక్షన్ ఈ సెక్షన్ అని రాసి వల్ల అలా రాస్తే నీ పేరు చెప్తారా అక్కడ?
ఈ సెక్షన్ ఈ సెక్షన్
ఆ?
మధ్యాహ్నం క్లాస్ కొట్టిస్తారు కింద.
క్లాప్స్ కొట్టిస్తారంటనా? ఉమ్, ఎత్తుకెళ్తావా అయితే డ్రెస్సు? ఇస్తాను, ప్యాక్ చేసుకుంటావా నువ్వే? ఉమ్, ఓకే. నీకు కూడా చెప్పిందా మ్యాము? ఉమ్, నువ్వు కూడా ప్యాక్ చేస్తావా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, అలా స్కూల్లో అయితే ఆ, అదే పేద పిల్లలకి డ్రెస్సులు అయితే తీసుకురమ్మని చెప్పారంట. అందుకోసమని మా చిన్నజుడు వచ్చాడు. అదో బ్యాగ్స్ అక్కడ పెట్టేశారు. ఇంకా అదే పనిగా అడుగుతూనే ఉన్నాడు. ఇంకా మరి వానికి డ్రెస్ ఇచ్చే వరకు అయితే వదిలిపెట్టాడు. డ్రెస్ ఇచ్చేస్తాను, ఏదో ఒకటి ప్యాక్ అయితే చేసేస్తాడంట. చూద్దాం. చిన్ను, ఇదిగో ఈ డ్రెస్ తీసుకెళ్తావా? ఆ? ఇదిగో ఈ డ్రెస్ అయితే ప్యాక్ చేసుకొని ఇచ్చేయి, ఓకేనా?
నాకు మమ్మీ, నాకు మమ్మీ, నాకు మమ్మీ చెప్పింది
ఉమ్, ఆ డ్రెస్ అయితే ప్యాక్ చేస్తాను. మ్యాము నీ డ్రెస్ తీసుకురమ్మని చెప్పలేదు మ్యాము.
చెప్పింది
నాకు మెసేజ్ చేయలేదు బంగారు.
మమ్మీ
చేయలేదు మమ్మీ. చేస్తే నీకు కూడా ప్యాక్ చేసిస్తాను, ఓకేనా?
కావ్య
ఎందుకు రా అలా పేపర్ వేసావు?
ఆ బట్టలు పెట్టేకి పిన్ చేసేకి.
ఓకేనా? డ్రెస్ ప్యాక్ చేస్తావా పేపర్లో? ఓకే, ప్యాక్ చెయ్యి.
నాకు మమ్మీ బాగా చేస్తావు. రా చేద్దురా. ఏ చేతులు పెట్టద్దు ఇట్లా ఇట్లా ఇట్లా. స్టార్ట్.
ప్యాక్ చేసుకుని రమ్మని చెప్పారంట, అందుకనే అందుకని ఇలా ప్యాక్ చేసిస్తున్నాను డ్రెస్ అయితే.
నాకు మమ్మీ,
దీనికి పిన్లు కొట్టాలా ఇంకా?
నాకు.
మమ్మీ.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, మా బాబు కోసం అయితే వాడు వాళ్ళ స్కూల్లో అడిగారని అడుగుతుంటే ఇలా డ్రెస్ అయితే ప్యాక్ చేశాను. ఇందులో వాడి పేరు అయితే రాయాలంట. వాడి క్లాసు సెక్షన్ అన్ని రాసి స్కూల్కి అయితే టుమారో పంపించాలి. ఓకే.
నాకు.
చూడండి, మా చిన్ను కళ్ళల్లో ఆనందం చూడండి ఒకసారి. వానికి నచ్చిన డ్రెస్ అయితే ప్యాక్ చేసేసాం కదా, అందుకని వాడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడు. అది కూడా మ్యామ్ చెప్పారంట, చినిగిపోయిన డ్రెస్ కానీ లేకుంటే జిప్పులు ఫెయిల్ అయిపోయి ఉంటాయి కదా అలాంటి డ్రెస్ కానీ, గుండెలు లేకపోయి ఉంటాయి కదా అలాంటి డ్రెస్సులు కానీ తీసుకురావద్దండి, కొంచెం మంచిగా ఉండే డ్రెస్ తీసుకుని రమ్మని చెప్పారంట. అందుకే మేమైతే మంచి డ్రెస్.